పొదలకూరు పట్టణంలో పలు అభివృద్ధి పనులకు శుక్రవారం రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభోత్సవాలు జరిపారు. పట్టణంలో నూతనంగా నిర్మించిన వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ పంచాయతీ కార్యాలయ భవనాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పొదలకూరు పంచాయతీని 45 కోట్లతో అభివృద్ధి చేశానన్నారు. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా అభివృద్ధి చేయలేకపోయినప్పటికీ రెండోసారి అధికార పార్టీ ఎమ్మెల్యేగా మంత్రిగా అభివృద్ధి సాధించినట్లు తెలిపారు. గతంలో ఓడిపోయిన మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దొడ్డిదారిన మంత్రి పదవి చేపట్టి ఏమి అభివృద్ధి పనులు చేయలేదని విమర్శించారు. ఆయన హయాంలో ఏమి అభివృద్ధి జరిగిందో, తన పాలనలో ఎంత అభివృద్ధి జరిగిందో గమనించాలన్నారు. మీ ఇంటి బిడ్డగా అభివృద్ధి పనులు చేయనున్నట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, వైకాపా నాయకులు పాల్గొన్నారు.
ఆధిపత్యం తగ్గిపోవాలి అంటే మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలి. జగన్మోహన్ రెడ్డి గారు లేని పక్షంలో ఈరోజు రాష్ట్రంలో మరలా మీరు గతంలో ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారో, జన్మభూమి కమిటీ సభ్యుల దగ్గరకో మరొక దగ్గరకో పోవడం, చెప్పి మోసం చేయడం, మహిళల రుణమాఫీని మోసం చేశారు, రైతుల రుణమాఫీని మోసం చేశారు, ఇంటికి ఒక ఉద్యోగాన్ని మోసం చేశారు. ఎన్ని రకాల 600 పైచిలకు హామీలు ఇచ్చి 6 హామీలు కూడా నెరవేర్చినటువంటి నేపథ్యం లేదు. ఈరోజు అనేక రకాలైనటువంటి అమ్మఒడి, నేతన్న నేస్తం, ఈబీసీ నేస్తం, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ చేదోడు, జగనన్న చేదోడు, జగనన్న తోడు, రజకులు నాయ బ్రాహ్మణ డైవర్లకు 10,000 రూపాయలు, వాహన మిత్రులకు 10,000 రూపాయలు. ఈ మధ్యన ఒక మంత్రి చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి పథకాలన్నీ ఒక్కటి కూడా తప్పకుండా చెప్తే 5 లక్షల రూపాయలు నేను బహుమతి ఇస్తాను అంటేనే ఎంత పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో సంక్షేమ కార్యక్రమాలు అమలవుతున్నాయని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాలు జరిగేటువంటి పరిస్థితుల్లో మనమేమో రంగం సిద్ధం చేసుకున్నాం. మనం ఏ విధంగా సరే మీ సేవ కోసం నేను సిద్ధమని నేను చెప్పాను. పాపం మన ప్రత్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి మాత్రం పాపం రోజు రోజుకి బలహీన పడిపోయి ఇప్పుడు ఆయన టికెట్కి సంబంధించి ఆలోచనలు పడ్డాడు. ఆయన అంటే నిన్నటి దాకా నాలా అంత వీరుడు లేడు, సూర్యుడు లేడు సోమిరెడ్డి చెప్పేవాడు. నా కర్మ ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నన్ను గుర్తించడం లేదు, కానీ నన్ను రాష్ట్ర స్థాయిలో గుర్తిస్తారు పార్టీ అని చెప్పి చెప్పాడు. అందుకే ఓడిపోయినా కూడా చంద్రబాబు మంత్రి ఇచ్చాడు. అటువంటి వాడికి టికెట్ లేచిపోయింది అంటేనే ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలాగా తయారైంది కాబట్టి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేని శక్తిగా తయారైంది కాబట్టి ఈరోజు పాపం సోమిరెడ్డి ఆ ఫ్రస్ట్రేషన్ లో బాధలో ఒకటే మాట, గోవర్ధన్ రెడ్డి గెలవడు, గోవర్ధన్ సోమిరెడ్డి గెలవడు అంటే నేను ఓడిపించలేను, లేదు నన్ను ఆయన గెలవడంటే ఆయన నన్ను ఓడిపించలేడు. నేను గెలవాలన్నా సోమిరెడ్డి గెలవాలన్నా మాకు అండగా ఉండేటువంటి ప్రజలు మీరు ఆశీస్సులు అందిస్తే ఎవరైనా సరే గెలుస్తాం కదా. మా అంతటి మేము అనుకున్న దానికి ఇదేం కుస్తీ పోటీలు కాదు కదా. ఆయన నేను నా ఆయన్ని కుస్తీలు బట్టి ఎవరు గెలిస్తే వాళ్ళు అసెంబ్లీలోకి పోవాలంటే పాపం కుస్తీలు పట్టవచ్చు. కానీ అది కాదు కదా. ఈరోజు ప్రజలు ఎవరు ఓట్లు వేస్తే ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళు అసెంబ్లీలోకి పోతారు. దాన్ని చంద్రమోహన్ రెడ్డి ఎవరు గోవర్ధన్ రెడ్డి చెప్పడానికి రేపు ఎన్నికల రోజు ప్రజలు చెప్తారు, అయ్యా నువ్వు అసెంబ్లీకి పోయా, నువ్వు ఇంటికి పోయా అని చెప్పి చెప్తారు. కాబట్టి ఇప్పుడు 4 సార్లు ఇంటికి పంపించాడు. ప్రతిసారి చెప్తాడు నేను వెళ్తాను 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 అసెంబ్లీకి ఈసారి అని చెప్పి. ఎవడు ఆపుతాడో చూస్తానంటాడు. ఎవడు ఆపుతాడు? ప్రజలే ఆపుతారు. అసెంబ్లీలో పోవడానికి ఎవడు ఆపుతారంటే ఎవడు ఆపడు. ప్రజలు ఓటేస్తే నువ్వు అసెంబ్లీలోకి వెళ్తావు, ప్రజలు ఓటేయకపోతే బయటే ఉంటావు. కాబట్టి ఈసారి నేను ఆగను అంటే నువ్వు ఆగకపోయినా లోపల పోవడానికి ఎవరు పోతారు? అక్కడ ఉండేటువంటి మార్షల్స్ మెడబట్టి బయటికి నెడతారు, పోవా నీకేం సంబంధం లేడా అని చెప్పి. కాబట్టి ఏదైనా ప్రజలతో ముడిపడి ఉండేది, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకునేటువంటి దాన్ని నేను గెలుస్తానా నువ్వు గెలుస్తానా అనేటువంటిది కాదు. ఈరోజు అనేక రకాలైనటువంటి సర్వేలు ఉన్నాయి. సర్వేపల్లి నియోజకవర్గంలో నేను ఎక్కువగా చెప్పడం లేదు. సోమిరెడ్డికి మనకి 24% వ్యత్యాసం ఉందంటే దాదాపుగా సోమిరెడ్డి అనేటువంటి వాడు మన దరిదాపుల్లో కూడా లేడనేటువంటిది ఈరోజు స్పష్టమైనటువంటి పరిస్థితి. కాబట్టి మనం అందరం రాబోయేటువంటి రోజుల్లో ఎంత ఎక్కువ మెజారిటీ వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అంత మద్దతు పలికాలని మరిన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసుకునే అవకాశం ఏర్పడుతుంది. పాపం వాళ్ళు వీళ్ళు చెప్తారు, ఓట్లు వేసి ఉంటారు. ఈరోజు కూడా అలా కూడా తెలుగుదేశం పార్టీ అని తిరుగుతూ ఉంటారు. మీరు అర్థం చేసుకోవాల్సింది, ఓడిపోయినటువంటి సోమిరెడ్డి ఎమ్మెల్సీ మంత్రి అయితే ఈ గ్రామానికి సంబంధించి చేసినటువంటి అభివృద్ధి ఏమిటి అనేటువంటిది ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. సోమిరెడ్డి ఉన్నాడు, ఈరోజు ఇంటి బిడ్డగా గోవర్ధన్ రెడ్డి ఉన్నాడు. ఆయన హయాంలో మనకి ఎంత పని జరిగింది, గోవర్ధన్ రెడ్డి గారి హయాంలో ఎంత పని జరిగింది అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే నేను నిజంగా మీ ఇంటి బిడ్డనా కాదా అనేటువంటిది మీకే సమాధానం దొరికేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే తన అనుకుంటాడో, ఏ వ్యక్తి అయితే తన సొంత మనుషులుగా అనుకుంటారో, ఏ వ్యక్తి తన కుటుంబంగా భావిస్తాడో ఆ వ్యక్తి ఆ గ్రామాల మీద, గ్రామ ప్రజల మీద దృష్టి పెడతాడు. ఆ కాలనీ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడతాడు. వాళ్ళు ఉన్నటువంటి సమస్యలను తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. ఓట్లు వేసుకుని వెళ్ళిపోయేటువంటి వాళ్ళు 5 సంవత్సరాల తర్వాత మరలా తిరిగి ఏదో ఒక మాయ మాటలు చెప్పి మీ దగ్గర ఓట్లు వేయించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు తప్ప మీ అభివృద్ధిని గురించి కానీ మీ సంక్షేమాన్ని గురించి కానీ ఏ రోజు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు ఒక్కసారి చూస్తే ఈ పొదలకూరు గ్రామ పంచాయతీకి సంబంధించి సిమెంట్ రోడ్డు నిర్మాణానికి 13,65,00,000 రూపాయలు మంజూరు చేశాను నేను. 9,20,00,000 రూపాయలతో సైడ్ కాలువలు వేశాం. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ కోసం 4,30,00,000 రూపాయలు ఖర్చు పెట్టాం. నాడు నేడు కింద స్కూళ్ల రూపురేఖలు మారిపోవడానికి 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. త్రాగునీటి కోసం